నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. భారతదేశంలోకి పాకిస్తాన్, బంగ్లాదేశ్, ఆఫ్ఘనిస్తాన్ లాంటి దేశాల్లో మైనారిటీలను ప్రవేశించడానికి అనుమతినిస్తూ సిఏఏ లాంటివి తీసుకొస్తా అంటే కొందరు దీనికి అడ్డుపడుతూ ఉంటారు. ఇక మనకు కొన్ని రాజకీయ పార్టీలు అయితే ఏకంగా అక్రమంగా పాకిస్తాను, బంగ్లాదేశ్ నుంచి వస్తున్న రోహింగ్యాలకు కొమ్ము కాస్తూ ఓటర్ ఐడీలు అన్నీ ఇచ్చేస్తూ ఉంటారు. అవి చాలా బయటపడ్డాయి. మన తెలంగాణలో కూడా అలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. మనమేమో అయ్యో పాపం అనుకోవాలి, అనుకోకుంటే మనం మంచోళ్ళం కాదు, మానవత్వం లేనోళ్ళం. కానీ వీసా ఇచ్చిన తర్వాత కూడా హిందువులను పాకిస్తాన్ నుంచి పంపించేస్తూ ఉంటే వాళ్ళు మాత్రం ఏమంటారు, దౌత్యరీతి పాటిస్తున్నారు అనుకోవాలి. ఇలా మాట్లాడే వాళ్ళను మూర్ఖులు అనాలా వద్దా? ఇంతకంటే అవమానం ఉంటుంది. అసలు పాకిస్తాన్కి ఎలా బుద్ధి వస్తుంది? ఎందుకు ఇవన్నీ మాట్లాడుతున్నానంటే నేను ఒక సంఘటన చెప్తాను, దాని తర్వాత మీరే మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో పెట్టండి. కొంతమంది భారతీయులు హిందువులను వారు సిక్కులు కాదంటూ తమ దేశంలో ప్రవేశాన్ని పాకిస్తాన్ నిరాకరించింది. దీంతో వారంతా నిరాశతో భారత్కి చేరుకున్నారు. ఇక మనందరికీ తెలిసిందే, సిక్కు మత స్థాపకుడు గురునానక్ గారి 556వ జయంతి. ఇక ఈయన జన్మస్థలం పాకిస్తాన్లో ఉంది, nankana sahib. వీళ్ళు చాలామంది గురునానక్ గారి జయంతి రోజు ఆ నన్కానా సాహిబ్ని సందర్శించేందుకు వెళ్తూ ఉంటారు. అలాగే సుమారు 2100 భారతీయులు కేంద్ర హోంమంత్రిత్వ శాఖ అనుమతి తీసుకున్నారు. అక్కడికి వెళ్ళి వారి నన్కానా సాహిబ్లో గురునానక్ గారి జన్మస్థలమైన ప్రదేశంలో పూజలు చేసుకోవడానికి వీరికి ప్రయాణ అనుమతి పత్రాలను పాకిస్తాన్ ఇచ్చేసింది కూడా. ఇచ్చిన తర్వాత అక్కడికి వెళ్ళిన తర్వాత భక్తుల బృందంలో మతపరమైన వివక్ష చూపించిన సంఘటన సంచలనం కలిగించింది. ఆపరేషన్ సింధూర్ తర్వాత పాకిస్తాన్కి వెళ్ళిన తొలి సిక్కు యాత్ర ఇదే. అయితే పాకిస్తాన్ అధికారులు హిందూ యాత్రికులను సరిహద్దు దాటడానికి అనుమతించలేదు. వాగా సరిహద్దు వద్ద హిందూ యాత్రికులు ఇమిగ్రేషన్, ప్రయాణ లాంఛనాలన్నింటినీ పూర్తి చేసినప్పటికీ వారిని చివరి నిమిషంలో ఆపేసిండ్రు. భారతీయ అధికారులను దిగ్భ్రాంతికి గురిచేసింది. ఢిల్లీకి చెందిన అమర్చంద్ అనే యాత్రికుడు తన కుటుంబ సభ్యులు 7గురితో సహా యాత్రకు వెళ్లారు. మేము అట్లారి అంతర్జాతీయ సరిహద్దు దాటి వాగాకు చేరుకొని ఇమిగ్రేషన్ ప్రక్రియ పూర్తి చేశాం. ప్రత్యేక బస్సు టికెట్ కూడా కొనుగోలు చేశాం. సరిగ్గా బస్సు ఎక్కుపోతున్న సమయంలో అధికారులు మమ్మల్ని ఆపేశారు. మీరు హిందువులు, సిక్కులతో కలిసి వెళ్ళడానికి వీల్లేదని పాకిస్తాన్ అధికారులు తమకు చెప్పినట్లు అమర్చంద్ ఆవేదన వ్యక్తం చేశారు. నాకు తెలియక అడుగుతా, పర్మిషన్ ఇచ్చినాక, ఇమిగ్రేషన్ అయిపోయినాక, ఆ దేశంలోకి రావడానికి పర్మిషన్ ఇచ్చినాక, బస్సు ఎక్కే టికెట్ కొనుక్కున్నాక అసలు హిందువులు ఎందుకు రాకూడదు పాకిస్తాన్లోకి? పాకిస్తాన్ నుంచి మందకు మంద ఈ దేశంలో పడొచ్చా? పడి అడ్డగోలుగా ఈ దేశాన్ని దోచుకొని తినొచ్చా? ఈడ మైనారిటీ ఫలాలన్నిటి కోసం సిగ్గు ఎగ్గు లేకుండా పాకిస్తాన్ మొగుళ్ళు భారత్లో పెళ్ళాలను పెట్టుకొని కనొచ్చా పిల్లల్ని?
గాడిదలు కన్నట్టు కనొచ్చా? అడ్డదిడ్డంగా లెక్క లేకుండా పుట్టిన పోరగాళ్ళ నీడ పెంచుకుంటూ, ఎందుకంటే ఆడ మింగ మెతుకు లేదు కదా, అందుకని ఈడ ఫలాలు వస్తాయి కాబట్టి, ఈడ పోరగాళ్ళకు చదువులు వస్తాయి కాబట్టి మీరైతే ఈడ పందులు లెక్క ప్రవర్తించవచ్చు పాకిస్తాన్ నుంచి వచ్చి. కానీ అన్ని పర్మిషన్స్ తీసుకుంటే హిందువులకు పాకిస్తాన్లో కనీసం, అరే భాయ్ మీరు మూర్ఖులు కావచ్చు, పాకిస్తాన్లో ఉన్న వాళ్ళకి చెప్తాను, ఆపిన అధికారులకు చెప్తాను, మీరు మూర్ఖులు కావచ్చు, మీ మతం కాని అందరినీ కాపిర్లు అనుకోవచ్చు, కానీ మేము హిందువులం సెక్యులర్, మేము సిక్కు దేవుళ్ళని పూజిస్తాం, జైన దేవుళ్ళని పూజిస్తాం, ఏమంటారు రంజాన్కి క్యాప్ పెట్టుకుంటాం, క్రిస్మస్కి క్రిస్మస్ తాత వేషం వేస్తాం, అన్నీ చేస్తాం. నువ్వు పర్మిషన్ ఇచ్చినాక గురునానక్ జయంతి సందర్భంగా దర్శించుకునే ఆలయానికి హిందువులైనా వెళ్తారు, సిక్కులైనా వెళ్తారు. పర్మిషన్ ఇచ్చినామంటే పంపించాలి. నువ్వు హిందువు కాబట్టి వెళ్ళడానికి లేదు అని చెప్పడం ఎంతవరకు సమంజసం? అంటే హిందువులండి ఈ దేశం ఏమైనా ఎలేసిందా? ఇదిట్లుంటే ఇంకోవైపు పాకిస్తాన్లో జన్మించిన సింధీలైన 14 మంది హిందువులు భారత పౌరసత్వం పొందారు. పాకిస్తాన్లోని తమ బంధువులను కలిసేందుకు తగిన పత్రాలతో ఆ దేశంలోకి ప్రవేశించారు. అయితే మీరు సిక్కులు కాదు హిందువులని పాక్ అధికారులు వారిని అవమానించారు. ఏం మనుషులరా హిందువులైతే మీకేమన్నా అబ్బా హిందువులను చూస్తే అంతేలే, రాక్షస మూకులకు దేవుళ్ళని చూస్తేనట, దేవ వారసులను చూస్తేనట అరికాలలో నుంచి మంటలు వచ్చి భయం వేస్తుంటదట. హిందువులను చూసిన ప్రతిసారి, వాళ్ళ నుదుటినున్న కుంకుమ చూసిన ప్రతిసారి ఆపరేషన్ సింధూర్ తోటి మీ దేశానికి పట్టించిన గతి గుర్తొస్తోంది కదా. కేవలం సిక్కులను మాత్రమే అనుమతిస్తారట, హిందువులను అనుమతించరట. ఇంత అవమానం జరుగుతుంటే ఇక్కడ సుడో సెక్యులర్ అని చెప్పుకునే హిందూ నాయకులు నోరు మూసుకొని ఉన్నారు చూడు, వాళ్ళని అనాలి. భారతీయ హిందువులైన 14 మందిని వెనక్కి పంపారు. దీంతో వారంతా నిరాశతో భారత్కి తిరిగి వచ్చారు. ఈ 10 రోజుల యాత్ర కోసం పాకిస్తాన్ హైకమిషన్ 2100 మందికి పైగా భక్తులకు వీసాలు మంజూరు చేసినప్పటికీ కేవలం 1796 మంది మాత్రమే సరిహద్దు దాటగలిగారు. సుమారు 300 మందికి పైగా భక్తులు ప్రోటోకాల్ పాటించినందున నిలిచిపోయారు. అయితే హిందువులను మత ప్రాతిపదికన ఆపడం తీవ్ర చర్చనీయాంశమైంది. మత స్వేచ్ఛను ఉల్లంఘిస్తూ పాకిస్తాన్ తీసుకున్న ఈ నిర్ణయంపై భారత ప్రభుత్వం నుంచి అధికారిక స్పందన రావాల్సి ఉంది. అయితే ఈ మతపరమైన విభజన ఆపరేషన్ సింధూర్ తర్వాత ఇస్లామాబాద్ ఉద్దేశపూర్వకంగా విభేదాలు సృష్టించడానికి చేస్తున్న ప్రయత్నంగా అంతా భావిస్తున్నారు. ఈ చర్యతో సిక్కులు హిందువుల మధ్య అంతరాలు సృష్టించాలని పాకిస్తాన్ తీవ్రంగా ప్రయత్నిస్తోందని యాత్రికులు, నిఘా వర్గాల అధికారులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. భవిష్యత్తులో కర్తార్పూర్ కారిడార్ ద్వారా గురుద్వార్ దర్బార్ సాహిబ్కి వెళ్లే భక్తులకు వ్యతిరేకంగా కూడా పాకిస్తాన్ ఇలాగే వ్యవహరించవచ్చునని ఒక నిఘా అధికారి హెచ్చరించారు. ఆపరేషన్ సింధూర్ జరిగినప్పటి నుంచి కర్తార్పూర్ కారిడార్ మూసివేసిన విషయం అందరికీ తెలిసిందే. ఏదేమైనా మీరు చేసిన ఈ అఘాయిత్యం వల్ల సిక్కులకు హిందువులకు మధ్య గ్యాప్ రాదు. సిక్కులు, హిందువులు, జైనులు, బౌద్ధులు, ఈ భారతదేశ గడ్డ మీద ఉద్భవించిన ప్రతి మతం, ప్రతి ధర్మం కలిసి ఈ ఎడారి మతాలను తరిమి కట్టే రోజు వస్తుంది. చూస్తూ ఉండండి. ఆ ఎడారి ఏమంటారు, ఆ ఎడారి మతానికి అడ్డాగా భావిస్తూ ఎడారి మత వ్యవహార శైలిలో ఏమంటారు పీచమనుస్తున్నా అని ఫీల్ అయ్యే పాకిస్తాన్ని బొందబెట్టే రోజు వస్తుంది. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంది? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ చాలామంది వీడియోస్ చూస్తున్నారు, ప్రతిరోజు చెప్తున్నామండి, R voice, R voice political రెండు మన ఛానల్సే. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్సే ఛానల్కి కొండంత బలం. అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి. ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతనందించండి. ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతనందించాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.